Hi hello friends, today వచ్చేసి ఇంకొక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. అది వచ్చేసి దివ్యాంగుల సంక్షేమ శాఖలో నోటిఫికేషన్స్ అనమాట. ఏ షా ఏ దాంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. తెలంగాణ government jobs ఉద్యోగాల భర్తీకి దివ్యాంగుల సంక్షేమ శాఖ సంక్షేమ శాఖ అనేది నోటిఫికేషన్. దరఖాస్తుల చివరి తేదీ ఎప్పుడు అంటే తెలంగాణ దివ్యాంగుల సంక్షేమ శాఖ నుంచి ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ విడుదలైంది. ఎంపికైన వారు హైదరాబాద్లోనే పనిచేయాల్సి ఉంటుంది అనేసి దరఖాస్తు ఫారంను వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలని అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. మొత్తం ఆరు రకాల పోస్టులకు భర్తీ ఉంది అనేసి దివ్యాంగుల సంక్షేమ శాఖలో ఉద్యోగాలకు వయోవృద్ధుల సంక్షేమ శాఖ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల. ఇందులో భాగంగా మొత్తం ఆరు రకాల పోస్టులకు రిక్రూట్మెంట్ చేయనున్నారు. పోస్టులను బట్టి జీతాన్ని నిర్ణయిస్తారని ఆగస్టు పద్నాలుగో తేదీన నోటిఫికేషన్ విడుదలైంది. అయితే నోటిఫికేషన్ విడుదలైన తేదీ నుంచి పది రోజుల్లో అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. మనకు అప్లికేషన్ ఫామ్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేసి ఫస్టే మనం చూపించినాం కదా వెబ్సైట్. ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతా. లింకుని డౌన్లోడ్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అయితే మత్తు పదార్థాలకు బానిస అవుతున్నటువంటి వాళ్ళ నుంచి విముక్తి కల్పించేందుకు హైదరాబాద్ సైదాబాద్ జువెల్ హోమ్లో మత్తు వినియోగాల కోసము ఇది చేసిరనమాట. అయితే పూర్తి చేసి దరఖాస్తు ఫారంను డైరెక్ట్ దివ్యాంగుల సంక్షేమ శాఖ అయినటువంటి Malakpet cross road, Hyderabad pin number five lakh thirty six చిరునామా పంపించి ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కు కాల్ చేయాలి. అయితే మనము ఆ వెబ్సైట్కు ఓపెన్ చేస్తే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి ఈ అడ్రస్కు డైరెక్ట్ వెళ్ళి ఇవ్వడం కానీ లేకపోతే స్పీడ్ పోస్ట్ చేయడం కానీ చేయాలి అనేసి మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆరు రకాల పోస్టులు అన్నారు కదా, అవి ఏంటివేంటివి మొత్తం ఖాళీలు ఏడు ఉన్నాయి. ఎంఎస్సి సైకాలజీ రెండు, డాక్టర్ ఒకటి, స్పెషల్ ఎడ్యుకే ఎడ్యుకేటర్ ఒకటి, అటెండర్ ఒకటి, yoga arts music dance therapy ఒకటి, స్వీపర్ ఉంటుందిగా వాళ్ళు కూడా ఒకటి. జీతము ఐదు నుంచి అరవై యాభై నుంచి అరవై వేల మధ్య ఉంటుంది. పోస్టును బట్టి జీతాన్ని నిర్ణయిస్తారు. వయసు మాత్రము up to thirty five years, twenty one నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉండాలి. నోటిఫికేషన్ విడుదలైన తేదీ ఆగస్టు పద్నాలుగు. పది రోజుల్లో దరఖాస్తు ఫారంను పైన పేర్కొన్న చిరునామాకు పంపాల్సి ఉంటుందని అధికార వెబ్సైట్. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతా, లింక్ కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ శాఖలో ఒక్కొక్క పోస్టులే ఖాళీ ఉన్నవి. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మలక్పేటలో ఉన్న దివ్యాంగ సంక్షేమ శాఖకి వెళ్ళి లేకపోతే స్పీడ్ పోస్ట్ చేయడం కానీ చేయాలి. చేస్తే మీరు సెలెక్ట్ అయితే గిన తర్వాత ప్రాసెస్ ఏంది అని నెక్స్ట్ నేను వీడియో చేస్తా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతే కంపల్సరీ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి. Thanks for watching our channel.